అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ cm Chandrababu Naidu గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి రైతుల ఖాతాల్లోకి మనకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను జమ చేయబోతున్నట్లు ఆయన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandrababu Naidu గారు annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలనైతే రైతులకు ఇప్పటికే జమ చేయడం జరిగింది. ఇప్పటికీ ఇంకా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. గతంలో కూడా ఈ పథకాల గురించి నేను మీకు చెప్పాను, కానీ అప్పట్లో వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు, అలాగే మనకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులను అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏ పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మీ derangula Mahesh ఛానల్ ప్రతి ఇన్ఫర్మేషన్ ను కూడా ముందుగానే మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి రైతులకు సంబంధించి ఇప్పుడు cm Chandrababu Naidu గారు చెప్పినటువంటి ఈ రెండు శుభవార్తల గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పటికే ఆయన ఇచ్చినటువంటి హామీల ప్రకారం అన్ని పథకాలను అమలు చేస్తూ రైతుల సంక్షేమం కోసం ఆయన పాటు పడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అలాగే మనకు రైతులకు పంట నష్టపరిహారానికి సంబంధించిన అప్డేట్ ను కూడా తీసుకొచ్చి ఆ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్ గా తెలుసుకుందాం. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. మీరు మీ ఫోన్ లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్ లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్ లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ ను తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది నల్ల కలర్ లో, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని చెప్పి, ఆ గంటను కూడా ఆన్ లో పెట్టుకోండి.
ప్రతి అప్డేట్, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ అని చెప్పి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి ఆదేశాలు ఇచ్చి, ఇక తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇలా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి ఈ ఆగస్టు రెండో తారీఖున తొలి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతుల సంక్షేమం కోసం మరి ఈ యొక్క డబ్బులు వేయడం జరిగింది. రైతులు పంటలు వేసుకోవడానికి వానాకాలం సీజన్ లో, అంటే ఖరీఫ్ సీజన్ లో, మరి ఇక్కడ ఈ పంటలు వేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇక ఇప్పటికీ మనకు annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నా గానీ చాలా మందికి ఇంకా డబ్బులు జమ కాలేదని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడం జరిగింది. మరి ఇక్కడ ఫిర్యాదులు చేసినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మరి annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు పడకపోవడానికి కారణాలను చెప్పింది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ కారణం, అలాగే ఎన్పిసిఐ లింక్ కారణం, అలాగే కొంతమందికి ఏంటంటే ఇది చాలా మంది గమనించరు ఈ ప్రాబ్లం అనేది. ఈ ప్రాబ్లం చేత కూడా మనకు డబ్బులు పడినటువంటి పరిస్థితి అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ మనలాంటి మా లాంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, అలాగే బ్యాంక్ అకౌంట్ లో ఒక పేరు ఉంటుంది. ఈ రెండు సపరేట్ సపరేట్ గా ఉండడం వల్ల కూడా మనకి, ఎందుకంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట ఇవన్నీ కూడా. అంటే ఆధార్ కార్డులో ఏ విధంగా డీటెయిల్స్ ఉంటాయి అదే విధంగా బ్యాంక్ అకౌంట్ లో డీటెయిల్స్ ఉంటే మీకు డబ్బులు అనేది తొందరగా జమ అయిపోవడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు పడే అవకాశమే లేదు. కాబట్టి ఏం చేస్తామంటే మీరు ఈ డబ్బులు పడకపోవడానికి కారణాలు ఆధార్ లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్ లో ఒక పేరు, ఇవన్నీ కూడా ఉండడం వల్ల ఈ విధంగా మనకు అకౌంట్ లో ఒక పేరు, ఆధార్ కార్డు లో ఒక పేరు ఉండడం వల్ల డబ్బులు పడినటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారని, మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించింది. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది. ఇప్పటికే అర్జీ పెట్టుకోమని చెప్పేసి అవకాశం ఇచ్చింది. చాలా మంది ఫిర్యాదు చేశారు, అంటే అర్జీ పెట్టుకున్నారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. అయినా కానీ మనకి ఇంకా ఇంకొకరికి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ఏం చేసిందంటే మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెబ్లాండ్ లో వివరాలు నమోదు కానటువంటి రైతులు ఉన్నారో, అంటే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాగే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారు కానీ, ఇట్లాంటి వారందరికీ కూడా అంటే వెబ్లాండ్ లో ఆధారాలు అనేటివి లేవన్నమాట. వెబ్లాండ్ లో వివరాలు అనేటివి లేకపోవడంతో కూడా చాలా మందికి డబ్బులు పడలేదు. మరి అటువంటి వారిని కూడా ప్రభుత్వం గుర్తించి వారికి కూడా మనకు ప్రభుత్వం అవకాశం కల్పించి వారిని ఈ నెల ఇరవై ఐదు లోపు కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అవకాశం ఉందండి, ఇప్పటికి కూడా అవకాశం ఉంది. ఈ సాంకేతిక కారణాలు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు ఏదైతే మనకు ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ లో మిస్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా ఉండడంతో పాటుగా వెబ్లాండ్ లో ఏ రైతుల వివరాలు అయితే నమోదు కాలేదో ఆ రైతులు కూడా మళ్ళీ కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అది కూడా ఇరవై ఐదు లోపు మాత్రమే పెట్టుకోవాలి. మరి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు, ఇక్కడ ఇరవై ఐదు లోపు కనుక మీరు గ్రీవెన్స్ పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు వస్తుంది ఏడు వేల రూపాయలు. మరి మాకెందుకులే ఏడు వేల రూపాయలు అనుకుంటే కనుక ఇరవై వేలు అండి సంవత్సరానికి, ఒక్క రూపాయి కాదు ఇరవై వేలు. ఈ తొలి విడత అయిపోదు, రెండో విడత ఏడు వేలు ఉంది, మరి మూడో విడత కూడా ఆరు వేలు ఉంది. మరి ఇట్లా ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మీరు కరెక్షన్ చేసుకుంటే మీకు ఈ మూడు విడతల డబ్బులు కూడా జమ అవడం జరుగుతుంది. మరి కౌలు రైతులకు డబ్బులు పడలేదని చెప్పి చాలా మంది అడిగారు. మరి కౌలు రైతులకు ఇంకా పడకపోవడానికి కూడా కారణం ఉంది. ప్రభుత్వం ఏం చెప్తుందంటే కౌలు రైతులందరికీ కూడా ఒకేసారి వేస్తామని చెప్పారు. వచ్చే విడతలో ఒకేసారి మీకు కౌలు రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి వచ్చే విడతలో ఖచ్చితంగా మీకు అందరికీ కూడా కౌలు రైతులందరికీ కూడా మనకు ఈ రెండో విడత అక్టోబర్ నెల మొదటి వారంలో వేస్తారు. మరి అప్పుడు కౌలు రైతులకు కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలు వస్తాయి వారికి. మరి భూమి ఉన్నటువంటి రైతులకు ఏడు వేల రూపాయలు వస్తాయి. ఆలోపు కౌలు రైతులు అంటే వేరొకరి భూమిని పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు, అటవీ భూములు, అలాగే పోడు భూములు, మనకు డీ పట్టా కలిగినటువంటి వారు, ఇనాం భూముల పట్టా కలిగినటువంటి వారంతా కూడా మీరు ఈ సిసిఆర్సి కార్డులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సిసిఆర్సి కార్డులు ఉంటేనే మీకు ఈ annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మనకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఇరవై ఐదు లోపు గ్రీవెన్స్ పెట్టుకోండి, కౌలు రైతులు ఎదురు చూడండి, మీకు వచ్చే విడతలో ఖచ్చితంగా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ప్రభుత్వం ఈ విధంగా అవకాశం కల్పించి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను ఏడు వేల రూపాయలను మరొకసారి మీకు జమ చేయబోతుంది. ఈ నెల ఇరవై ఐదు తర్వాత మీకు ఈ పెండింగ్ మనకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన అని చెప్పేసి పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు రైతులు నష్టపోయినటువంటి పంటను బట్టి పదివేల రూపాయల నుంచి మొదలు పెడితే, అంటే ఐదు వేల రూపాయల నుంచి మొదలు పెట్టి ముప్పై నలభై వేల రూపాయల వరకు కూడా వారికి పిఎం ఫసల్ బీమా యోజన ద్వారా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులను అయితే వేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా రైతులు ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. తప్పకుండా మీకు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మనకు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున మనకి పంట నష్టపరిహారం డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఈ పంట నష్టపరిహారాన్ని అయితే మీరు చేసుకోండి. అంటే నమోదు చేయించుకోవాలి ఎప్పటికప్పుడు మీరు. అంటే మీరు పంట వేసే ముందు రైతులు ఏం చేయాలంటే ఈ క్రాప్ లో మీ పంటను నమోదు చేయించుకోవాలి. రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాప్ లో మీ పంట నమోదు చేయించుకోవడం, అలాగే ఈకేవైసీ చేసుకోవడం, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పనులు అనమాట. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ annadatha sukibhava పిఎం కిసాన్ తో పాటు ఇన్పుట్ సబ్సిడీ, పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు కూడా మీకు అందించే అవకాశం కూడా ఉందన్నమాట. మరి రెండు పథకాల ద్వారా కూడా మరొకసారి ప్రభుత్వం తరపున డబ్బులు అయితే మీకు జమ అవుతూ ఉన్నాయి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు చాలా క్లారిటీగా మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క డబ్బులను వేస్తూ ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మేలు జరగబోతోంది. కాబట్టి మీరంతా కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను మీరు తీసుకోవాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం డబ్బులు కూడా మీకు అందుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసినందుకు మీరు లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.